పోతున్నారండి. ఎవరు చేస్తున్నారు చెప్పండి? మెయిన్ కారణం ఏంటంటే అక్కడ ఉండేటువంటి కాలువ ఉంది, అడ్డుగా ఉండే కాలువ, అది పొలాలు కాదు, వైఎస్ఆర్ గార్డెన్ లో 10 ఎకరాలు ఏదో ఉందంట. ఆ తడపడం కోసం వదిలేస్తున్నారండి. అది కట్టినప్పుడు అలా తగ్గుతుందండి, అది వదిలేస్తుంటే వస్తుంది. మెయిన్ కాలువ ఏంటంటే ఇక్కడ ఉండేటువంటి ఆ కాలువ అది ఎత్తుగా ఉందండి. అందులో మట్టి అంతా బాగా లోతుగా తీయించినట్లయితే మామూలుగా శాశ్వత పరిష్కారం వద్దండి. ఈ రోడ్లు అంటే హైట్ చేసేయండి, వెడల్పోయినటువంటి కాలువలు వేస్తే పూర్తి పరిష్కారం వస్తుందండి. దీని పెద్ద ఏమి ఎక్కువైపోతుందండి. పెద్ద పెద్ద పనులే చేస్తున్నారు, చిన్న చిన్న పనులు చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అంటే అందరూ కూడా మరి స్పందించి ఈ సమస్యని అన్ని పరిష్కారం చేస్తారని మేమంతా కూడా మా వీధిలో మేమంతా కూడా కోరుకో ఎమ్మెల్యే గారిని పవన్ కళ్యాణ్ గారు మేమంతా కూడా మేము ఈ పార్టీ మార్చాలని మేమంతా కూడా ఏం చేశారు, అందరూ కూడా వేసాం, ఓట్లేసి నెగ్గించాం. కొత్తగా వచ్చినప్పుడు అన్ని చేస్తా అనుకున్నాం, కానీ ఆయన అక్కడ వేరే వేరే నియోజకవర్గాల్లో చేస్తున్నారు తప్ప ఇక్కడ నియోజకవర్గం ఆయన ఏం పట్టించుకున్నట్టుగా ఏం దాఖలాలు ఏం కనపడతలేదండి. వచ్చి లోపలికి వచ్చి పరిష్కారం చూడాలి, ఎక్కడో చేయడం కాదు. ఆయన ఉండేటువంటి నియోజకవర్గాన్ని కుప్పంలో ఉన్నారు సీఎం గారు, అక్కడ చేసుకున్నాడు. ఆయన ఎవరి నియోజకవర్గానికి చేసినట్టే రేపు పొద్దున్న మళ్ళా ఆయన పోటీ చేసినప్పుడు ఆయన నెగ్గడానికి అవకాశం ఉంటదండి. అది మెయిన్ ఏంటంటే ఆయన కూడా ఒకసారి ఇక్కడ ఉండేటువంటి బాధక సాధకాలు పరిష్కారం చేయండి. నేను ఎంప్లాయీగా నేను ఎక్కువగా పొలిటికల్ గా మాట్లాడడానికి అవకాశం లేదు, ఎక్కువ మాట్లాడకూడదు కూడా. అది వస్తారు ఏదో చేస్తారు కొత్త ప్రభుత్వం, కానీ ఏమీ లేని అంతకితం పరిస్థితి కంటే ఇంకా దారుణమైన పరిస్థితిలో ఉన్నదండి ఇక్కడ. మీరు ఒకసారి వచ్చి మీ వాళ్ళని పంపించండి సార్, మిమ్మల్ని కలుద్దామంటే మీ దగ్గర కలవడానికి కూడా అవసరం లేకుండా చేస్తున్నారండి. అక్కడ డైరెక్ట్ గా కలవడానికి కూడా లేదు. మీరు వచ్చేసారి చూడండి సార్, ఒకసారి ఇక్కడ ఉండే పరిస్థితి చూడండి ఇక్కడ.